రోజా పూజ చిన్ని సరోజా జా నచ్చావంటే తినిపిస్తాలే స్వీట్ కాజా.
చీకు చింతలు ఎన్నెన్నున్నా వదిలే రాజా, కడుపు బేలా నవ్వించేస్తాం జల్దీ ఆజా.
అరే రోజా పూజ చిన్ని సరోజా జా జా, నచ్చావంటే తినిపిస్తాలే స్వీట్ కాజా.
చీకు చింతలు ఎన్నెన్నున్నా వదిలే రాజా, కడుపు బేలా నవ్వించేస్తాం జల్దీ ఆజా. ఆజా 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 ఆజా, మీదే COMEDY కాజా. ఆజా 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 ఆజా, మీదే COMEDY కాజా. చక్కిలి గింతల సరిగమలు చేసే చేసే, పక్క పక్క నవ్వుల పదనిసలు నీవేలేవో. అరే చక్కిలి గింతల సరిగమలు చేసే చేసే, పక్క పక్క నవ్వుల పదనిసలు నీవేలేవో.
నవ్వులేక బ్రతికేముంది,
నవ్వడానికే బ్రతుకుంది,
అరే నవ్వులేక బ్రతికేముంది.
నవ్వడానికే బ్రతుకుంది. నవ్వు నవ్వు నవ్వించే, నవ్వుల పువ్వులు పూయించే, నవ్వు నవ్వు నవ్వించే, నవ్వుల పువ్వులు పూయించే. ఆజా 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 ఆజా, మీదే COMEDY కాజా. ఆజా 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 ఆజా, మీదే COMEDY కాజా, మీదే COMEDY కాజా.
కామెడీ కాజా ఇక ఇక పకపకాస్.
కామెడీ కాజా ఇక ఇక పక పక.
మీదే కామెడీ కాజా.
ఓకే రాకేష్, ఇప్పుడు మనం కామెడీ కాజాలో ఒక స్వీట్ స్వీట్ నోరూరించే అద్భుతమైన స్కిట్ ని చూసి ఎంజాయ్ చేద్దాం. Okay
Okay okay.
Okay, proceed. We are going to launch a new project today. Our product is Rosie,
Sir.
your dress is so beautiful. Anything special today?
No sir.
Okay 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 okay. Rosie, ఈరోజు నువ్వు ఫ్రీగా ఉన్నావా?
ఎందుకు సార్?
చెప్తా చెప్తా. What a smell, nice, very nice perfume Rosie. Which perfume you are using?
Sir dictation చెప్పండి సార్.
చెప్తా రోసీ, వెయిట్ వెయిట్. ఈరోజు రాత్రి నువ్వు ఫ్రీగా ఉన్నావా? మనం డిన్నర్కి వెళదామా?
Sir dictation sir.
ఎందుకు రోసీ అంత తొందరపడుతున్నావు? నువ్వే ఫుడ్ ఇష్టపడతావు ఎక్కువగా? Like sea food, Mexican, Italian, Chinese, Spanish, వెంకాబ్.
వెంకబెండ్ sir.
Oh sorry Rosie, నీ అందాన్ని చూసి మాటలు జారుతున్నాయి.
డిక్టేషన్ ఇవ్వండి సార్.
ఇస్తాను రోసీ, అయినా నాకు లేని తొందర నీకెందుకు? సరే తీసుకో డిక్టేషన్. ఎక్కడున్నావు?
Office sir, ఆఫీస్లో ఉన్నాం.
Hey, I like it, I like your jokes, I like your spontaneity. రాసుకో. See, our product is highly affected.
ఒరే కిట్టిగా,
ఇది మా ఏడుకొండల మావి గొంతులో ఉంది.
కిట్టిగా,
అమ్మో, వీడు ఆఫీస్కి వచ్చాడేంటి? వీడు అసలే పల్లెటూరు బయట. వాడేం మాట్లాడుతున్నాడో నాకు అర్థం కాదు, నేనేం మాట్లాడుతున్నానో వాడికి అర్థం కాదు. రోసి, వాడు లోపలికి వస్తే నేను లేనని చెప్పు. మేనేజ్ చేయి please. Your smile is very beautiful.
ఒరే కిట్టిగా.
Manage చేయి, మేనేజ్ చేయి. వచ్చాడు దరిద్రుడు.
కిట్టిగా, ఒరే కిట్టిగా. అమ్మాయి, మా కిట్టయ్యాడి?
లేడు సార్.
బ్లేడా? నీకెందుకు?
బ్లేడ్ కాదు సార్, లేడు అంటున్నాను.
ఎదవ ఎటకరాలొద్దు. బయట పూనుగాడు లోపలే ఉన్నాడని చెప్పాడుగా. ఎరా
అవును అవును.
నువ్వు లేడు అంటున్నావు, కిటికీలోంచి ఏమన్నా బయటికెళ్ళాడా ఏమిటి? <laughs> అమ్మ దొంగ, ఏడున్నావా? ఇదిగో అమ్మాయి, నువ్వు అబద్ధం ఆడినందుకు నువ్వు డిస్మిస్.
డిస్పీసా?
అదే వాయ్, బయటికి గెంటేస్తానని.
ఆఫీసాల బాబుగారిది మరి. బాబుగారికి ఉద్యోగం ఇచ్చింది కూడా ఈ పిల్లే మరి.
అవును అవును,
గట్టిగా ఏమన్నా మాట్లాడావనుకో నీకు డిస్పీస్ అయిపోద్ది మరి.
అయ్యి బాబోయ్, ఒరే కిట్టయ్యా, ఈవిడెవరో చెప్పకుండా కొంప ముంచేసావు కదరా. అయినా పైగా నేనుతో నువ్వు దాక్కోవడం ఏందిరా?
అది అది ఈవిడికి మగాళ్ళంటే సిగ్గు.
ఈవిడ్ని చూస్తే మనం సిగ్గుపడాలి గానే నన్ను చూసి సిగ్గుపడదే.
అబ్బాయి గారు చెప్పింది మగాళ్ళని చూస్తేనే సిగ్గుపడేది.
ఓహో, ఏంట్రా తొక్కి తోలు తీస్తాను వేధవా.
సరే సర్లే, ఇది ఆఫీసు, ఇంతకెలా వచ్చావేంటి?
వాడికో 1000 రూపాయలు
వీడికెందుకు?
లోపల చెడ్డీలు కొనుక్కోవటానికి. ఎందుకేమిట్రా? హైదరాబాద్ మొత్తం తిప్పి చూపి ఎలా వద్దా? లేకపోతే మీ తాత ఇస్తాడా డబ్బులు? అల్లుడు వరసోడు కాబట్టి నువ్వే ఇయ్యాల డబ్బులు.
కర్మ కర్మ.
అలాగే ఇంకో 300 ఇవ్వండి.
పైన 300 దేనికిరా? నువ్వు నొక్కేద్దామనా?
కాదు, నిన్ను ట్రైన్ ఎక్కిద్దామని.
అప్పుడే వెళ్ళిపోమంటావేట్రా?
వెళ్ళకపోతే చచ్చిపోతావు. బయట సైన్ ఫ్లూ తగులుకుంది అంటే ముక్కులో మూసినది మురికి నీళ్ళు అయిపోతాయి. రోగం కుదిరితే నీ డెడ్ బాడీ బుద్ధుడి విగ్రహంలా బిగిసిపోద్ది.
ఇదిగా తీసుకోండి.
ఒరే సంటే, ఇంకో 10 రూపాయలు తీసుకుని రారా, ముక్కుకి గుడ్డ కొనుక్కోవడానికి.
దేనికండే?
రే, మా మామయ్యని ఆఫీస్ తీసుకొచ్చావేంట్రా?
మీ వాడు గొప్ప ఎదవండి బాబు. నేను ఒకటి అడుగుతాను, నువ్వు కాదనకూడదు. కాదని అంటే నువ్వు సచ్చినంత ఒట్టు అని చెప్పి నాతో ఒట్టేయించుకొని తర్వాత అడిగాడండి మా అల్లుడు ఆఫీస్ ఎక్కడుందో చూపించమని.
కర్మ కర్మరా బాబు.
అవును, మీ కర్మే.
Sir dictation sir.
అబ్బా, ఇప్పుడు నా వల్ల కాదు కానీ నువ్వు వెళ్ళి మళ్ళీరా.
సార్ మీ మామయ్య సార్.
అమ్ము.
ఓకే అండి, ఇప్పటిదాకా బాగా నవ్వు తెప్పించే కామెడీ స్కిట్ చూసి బాగా నవ్వుకున్నారు కదా, బాగా ఎంజాయ్ చేశారు కదా. మరి ఈ మధ్య రాకేష్ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్కి బాగా వెళ్తున్నాడంట.
Yeah,
ఏ మాత్రం నేర్చుకున్నాడో ఒకసారి అడిగి తెలుసుకుందామా?
in front there is crocodile festival.
ఇదే మరి ఇంగ్లీష్. ఇంకేంటి చెప్పు. మా ఇంటి పక్కన మరి ఒకతనికి బట్టతల ఉంది రాకేష్, దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారో?
ఏముంది? బట్ట తల. బట్ట అంటే క్లాత్, తల అంటే హెడ్, క్లాత్ హెడ్.
నీకు తల లేదని నాకు బాగా అర్థమైంది. ఇంకా ఏం నేర్చుకున్నావు?
నువ్వు ఫ్యాన్ని స్పీడ్గా తిప్పు అనడానికి ఏమంటారు చెప్పు? నేను చెప్తా, నువ్వు చెప్పలేవు. <laughs> ఇంగ్లీష్ నన్ను చూసి నేర్చుకో.
ఓకే చెప్పు.
Please run the fan. ఏంటి? Please run the fan like horse running.
Super English, ఎంత బాగా తగ్గించమని ఏదో చెప్తాము, నంబర్స్ తక్కువ చేసుకుంటా.
అది స్లోగా తిప్పమంటే ఏం చెప్తారు చెప్పు? అది నేను చెప్తా. ప్లీజ్ రన్ the fan. ఏంటి? Please run the fan like elephant walking.
A elephant వచ్చి నిన్ను తొక్కేస్తే నాకు ఈ బాధ ఉండదు కదా రాకేష్, నాకెందుకు ఈ torture?
Sorry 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 చెప్పాను కదా. I said already sorry. No, why are enlarging the data?
ఓ సరే, ఈ బోరింగ్ వినలేం కానీ బ్యూటిఫుల్ కామెడీ స్కిట్ చూసి బాగా నవ్వుకోండి.
ఇదే COMEDY కాజా.
నమస్కారం ప్రేక్షకులకి, స్వాగతం సుస్వాగతం. మన ప్రోగ్రాం డాక్టర్ గారిని కలవండి, సొల్యూషన్ తెలుసుకోండి. స్వాగతం సుస్వాగతం. ఈరోజు మన ప్రోగ్రాంకి ప్రముఖ సైకియాట్రిస్ట్ పిచ్చేశ్వరరావు గారు విచ్చేస్తున్నారు. మీకు ఏ విధమైన సమస్యలు ఉన్నా డాక్టర్ గారిని అడిగి పరిష్కారం తెలుసుకోండి. అదిగో మన డాక్టర్ గారు వచ్చేస్తున్నారు. నమస్కారం పిచ్చి డాక్టర్ గారు. ఓ సారీ పిచ్చేశ్వరరావు గారు,
నమస్తే.
కూర్చోండి కూర్చోండి. అసలు మీకు ఈ పేరు ఎలా వచ్చింది? అదే పిచ్చేశ్వరరావు గారని. Sorry sorry sorry, mental doctor అని. Once again sorry, actually what I'm telling psychiatrist అని.
అది 1988వ సంవత్సరంలో మా టీచర్ క్లాస్ రూంలో ఒకసారి
ఒకసారి
ఒక చదువుకున్న వాళ్ళు ఇంకో చదువుకున్న వాళ్లను తయారు చేయగలరు అంది. దాంతో నేను నిర్ణయానికి వచ్చాను. ఒక చదువుకున్నవాడే చేయగలిగింది, ఒక పిచ్చివాడు ఇంకో పిచ్చివాడికి ట్రీట్మెంట్ ఎందుకు చేయకూడదు అని. కష్టపడి పిచ్చి తగ్గించే డాక్టర్ అయ్యా.
ఓ, ఈ పిచ్చి వెనుక ఇంత కథ ఉందా?
పిచ్చిని పిచ్చితోనే కొట్టాలి.
అయితే డాక్టర్, ఇప్పుడు మనం ఫస్ట్ వచ్చిన ఫస్ట్ పేషెంట్ని పిలిచేద్దాం. ఓ ప్లీజ్ welcome, కూర్చోండి కూర్చోండి. ఓ మీ పేరేంటి?
నమస్కారం. నా పేరు శాంతి.
<laughs> శాంతి, శాంతి గారు, అసలు మీ పిచ్చి సమస్య ఏంటి?
ఏం లేదండి.
ఏం లేకపోతే ఎందుకొచ్చారు? వెళ్ళిపోండి.
అది కాదు డాక్టర్ గారు, నాకు పెళ్ళై 6 నెలలవుతుంది.
6 నెలలకే టార్చర్ స్టార్ట్ చేశావా? చెప్పమ్మా, నీ పిచ్చి సమస్య ఏంటి?
గత వారం నుండి నాకు నా భర్తకి గొడవ జరుగుతుంది. ఏమైందో ఏమిటో తెలీదు. 2 రోజుల నుండి మా వారు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా వచ్చి పడుకుంటున్నారు. మా వారికి పిచ్చి పట్టిందా అని డౌట్గా ఉంది.
శాంతి గారు, అది ఒక ఆత్మరక్షణ పద్ధతి. మీతో గొడవపడి గెలవలేడని మీ వారికి బాగా అర్థమైనట్టుంది, అందుకే అలా చేస్తున్నాడు.
మరి దీనికి పరిష్కారం?
ఏముంది శాంతి గారు, మీ వారికి అశాంతిని దూరం చేస్తే సరిపోతుంది.
అదేలా?
<laughs> వెరీ సింపుల్, మీరు దూరంగా ఉంటే సరిపోతుంది.
ఓకే శాంతి గారు, ఇక మీ సమస్యకి పరిష్కారం దొరికినట్టే అనుకుంటా. ఇక మీరు వెళ్ళొచ్చు.
Thank you.
ఏమండి డాక్టర్ గారు, మీరు శాంతి గారి సమస్యకి భలే పరిష్కారం చెప్పారు.
<laughs> చెప్పడానికే ఉందమ్మా, సాటి మగాడిగా ఒక మగాడి కష్టాన్ని తెలుసుకోలేనా?
అంటే అందరి మగాళ్ళు.
అవునమ్మా, నిజంగా నార్మల్గా మా మగాళ్ళందరికీ కాన్ఫిడెన్స్ ఎక్కువ. పెళ్ళైతే పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టుకోవచ్చనే ఓవర్ కాన్ఫిడెన్స్తో పెళ్లి చేసుకుంటారు.
తర్వాత?
తర్వాత ఏమైపోతుందమ్మా, సరదా తీరిపోతుంది. షాక్ అయింది చాలు, నెక్స్ట్ పేషెంట్ని పిలు.
సరే, ఓకే డాక్టర్, నెక్స్ట్ పేషెంట్ని పిలిచేద్దాం. Please welcome. Oh, take your seat.
అయ్ బాబోయ్, మిమ్మల్ని చూస్తుంటే బాబాయ్ కొరికేయాలనిపిస్తుంది బాబాయ్. మేడం, మీరేనా సునీత అంటే?
<laughs>
I love you.
Oh my God.
అయ్ బాబాయ్, మీ యాంకరింగ్ అంటే నాకు పిచ్చి. అబ్బా, మీ హెయిర్ స్టైల్ అంటే అయ్ బాబాయ్ సూపర్గా ఉంటుంది. మీ గాజులు సూపర్. వాచి మ్యాచింగ్ ఇవన్నీ భలే పెట్టేశారండి బాబోయ్.
Sunitha,
Hello hello hello,
Sunitha, oh my darling, oh
oh no,
Sunitha Mera darling, ఓయ్
అయ్యో నో నో నో.
ఏమైంది ఆయన?
సునీత నా darling, Sunitha, oh my darling, yeah, నీ స్మైలు ఇంకా బాగుంటుంది.
నిజంగా నా smile బాగుంటుందా?
అయ్ బాబాయ్, అయ్ బాబాయ్, అయ్ బాబాయ్, ఏ ఉందా,
వెళ్ళు వెళ్ళు,
అయ్ బాబాయ్.
అరే ఎల్రా. అమ్మా, పిచ్చండి ఇది పిచ్చి. మీరెవరో తెలియకపోయినా ట్రై చేస్తున్నాడు. <laughs> ఆడికి తెలీదు, ఆడు ట్రై చేయకపోయినా మీరు పడిపోతారన్న విషయం తెలీదు. అదే పడరని మీలాంటి అమ్మాయిలందరూ ఇలాంటి పిచ్చోని తయారు చేస్తారని.
అంటే మా అమ్మాయిలు మంచోళ్ళు లేరా డాక్టర్?
<laughs> ఎందుకు లేరు తల్లి, 100లో ఒక్కళ్ళు. ఆ అమ్మాయి కూడా లాటరీలో తగిలినట్టు ఎవడికో ఒక్కడికి తగులుతుంది.
ఓకే డాక్టర్, మనకి ఇంకొక పేషెంట్ వెయిట్ చేస్తున్నారు, వాణ్ణి పిలిచేద్దాం. Please welcome. నమస్తే, కూర్చోండి.
నమస్తే.
చెప్పవా బాబు, నీ సమస్య ఏంటి?
నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. నా భార్య ప్రేమించేటప్పుడు నన్ను బాగా ఇష్టపడింది. చాలా ప్రేమగా ఉండేది. కానీ ఇప్పుడు 1వ తేదీ తప్ప ఎప్పుడు నాతో సరిగ్గా మాట్లాడదు. ఎందువల్ల?
పెళ్ళై ఇంకా 6 నెలలు కూడా కాలేదు కదూ?
ఎలా చెప్పారు?
<laughs> ఈ ఎక్స్పీరియన్స్ ఉంటే ఈ డౌట్లు అడగవు బాబు.
అంటే
అంటే ఏముంది నాయనా, నీకు శాలరీ ఏ రోజు వస్తుంది?
1వ తేదీ.
<laughs> అర్థమైందా నాయనా? ఈ ఆడాళ్ళంతా ఇంతే, మగాళ్ల జీతం జీవితం రెండూ నాశనం చేస్తారు.
కరెక్ట్.
ఇదిగో, సైక్రాటిస్ట్ డాక్టర్నైన నేను ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ని కలవాల్సి వస్తుంది.
ఎవరి వల్ల డాక్టర్?
నా భార్య వల్లమ్మా.
మీరు చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు డాక్టర్.
నిజాలు ఇలాగే ఉంటాయమ్మా.
బయట మీ భార్య మీకోసం వెయిటింగ్.
ఓకే సునీత, ఇప్పుడు మనం ఒక అద్భుతమైన స్కిట్ చూద్దామా?
Okay ready.
ఇదే COMEDY కాజా.
గుండె జారి గల్లంతయ్యిందే నా మనసే చూసి.
ఒరే ఒరే ఆపరా బాబు, మీ బావగారు వచ్చే టైం అయింది. ఈ పిచ్చివేషాలన్నీ ఆయనకి నచ్చవు.
అక్క, బావ మరీ పాత చింతకాయ పచ్చల్లా ఉన్నాడే.
గట్టిగా అరవకురా బాబు, ఆయన విన్నారంటే ఇంకేం లేదు, నీ తాట నా తాట తీసేస్తారు.
అవునక్క, నీకు పెళ్ళయి 5 ఏళ్ళైందే, బావ నేను మార్చలేకపోయావే.
అది మారే ఘట్టం కాదురా నాయనా. అసలైతే నన్ను టీవీనే చూడనివ్వరు తెలుసా?
పోనీ బావైనా చూస్తాడా?
పొరపాటున కూడా టీవీ ఆన్ చేయర్రా.
మరెందుకది? ఎంచక్క మన ఊరికి పట్టుకెళ్తా.
చూడు, ఇంట్లో నుంచి పూచిక పుల్ల బయటికెళ్ళినా ఆయన తాట తీసేస్తారు.
బావ మరీ ఇంత స్ట్రిక్ట్ అయితే చాలా కష్టం అక్క. నేనేదో ఇక్కడ నెల రోజుల పాటు ఉండి ఉద్యోగం అది ఇది ట్రై చేసుకుందాం అనుకున్నాను.
ఉండడానికేం అభ్యంతరం లేదులేరా.
కానీ ఇలా అడ్డమైన రూల్స్ పెట్టి ఉండమంటే చాలా కష్టం అక్క.
ఏదో ఓ నెల రోజులు ముక్కు మూసుకొని ఉండిపో. ఆ ఉద్యోగం సద్యోగం ఏదో రాగానే వెళ్ళిపోరా.
నెల రోజులా? 2 నిమిషాలు ముక్కు మూసుకుంటేనే చచ్చిపోతాం. ఏకంగా నెల రోజులంటే నా వల్ల కాదు.
నీ తెలివితేటలు మండినట్టే ఉన్నాయి. ఓ నెల రోజులు ఆయనకి నచ్చినట్లు ఉండమంటున్నాను. కనీసం ఉన్నట్లు యాక్టింగ్ చేయరా చాలు.
అలా అన్నావు బాగుంది. యాక్టింగ్ అంటే ఇరగదీయను, ఎవరైనా మన తర్వాతే.
ఏరా బామ్మర్ది,
నమస్కారం బావా.
రేయ్ చూడు, నమస్కారం ఇలా కాదు, రెండు అరచేతులు కలిపి 90 డిగ్రీల్లో అన్ని వేళ్లు గడ్డానికి ఆనేలా ఉండాలి. అంతేగాని ఇలా అడ్డదిడ్డ నమస్కారాలు పెడితే నాకు మహా చిరాకు.
బావా, రియల్లీ you are genius బావా.
<laughs>
నమస్కారానికి డిగ్రీలతో సహా కొలతలు చెప్పగలిగిన నువ్వు ఒక పెద్ద కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్గా ఉండాల్సింది పోయి మెయింటెనెన్స్ ఇన్ఛార్జిగా ఉంటున్నావంటే ప్రతిభని ఎంత కించపరుస్తున్నారో కదా.
ప్రతిభను ఎందుకు కించపరుస్తారు? శుభ్రంగా షిఫ్ట్ ఇన్ఛార్జిగా చూసుకుంటుంటే. అయినా ఆ విషయాలన్నీ నీకెందుకురా?
అవును, ఆవిడ విషయం నాకెందుకు బావా. ఆఫీస్ నుంచి అలసిపోయి వచ్చావు కదా, కాస్త ఫ్రెష్ అయ్యి రాకూడదు?
చూడు, ఆఫీసు పనంటే కర్తవ్యం, కర్తవ్యంతో అలసటంటే నాకు పరమ అసహ్యం. కర్తవ్యం దైవమాహితం అన్నారు.
అవును బావా, సుప్రభాతంలో చెప్పారు.
అయ్యో,
సుప్రభాతం సంగతి ఉదయం మాట్లాడాలి, ఎప్పుడు పడితే అప్పుడు కాదు.
సర్లే బావా, నేను అలా బయటికి వెళ్ళొస్తాను.
ఆగాగు, నేనిప్పుడే ఉద్యోగం నుంచి వస్తుంటే నువ్వు ఉద్యోగం కోసం బయటికి వెళ్తానంటావేంటి? దరిద్రం అది.
అబ్బో, అక్క చెప్తే ఏదో అనుకున్నా.
అదెవరు చెప్పడానికి? నేను చెప్తున్నాను.
బావా ఒక్క నిమిషం బావా,
ఏమైందిరా?
కొంచెం ఫేసు రైట్ టర్నింగ్ ఇచ్చుకో. అబ్బా కమల్ హాసన్. కొంచెం లెఫ్ట్ టర్నింగ్ ఇచ్చుకో. రజనీకాంత్.
ఓ
బావా కొంచెం స్టడీగా నిలబడు. అబ్బా మెగాస్టార్, మెగాస్టార్ చిరుయే. నడుమి చెమిడు. రెబల్ స్టార్ బావా నువ్వు. టోటల్గా చెప్పాలంటే పవర్ స్టారు.
అంతేనంటావా బామ్మర్ది?
అంత సింపుల్గా అంటావేంటి బావా? ఒక్క మనిషిలో ఇన్ని యాంగిల్సా
అంటే నాలో హీరో అయ్యే లక్షణాలు ఉన్నాయంటావా బామ్మర్ది?
ఉన్నాయా అని అంత సింపుల్గా అంటావేంటి బావా? నీలో ఉన్న నటుడు బయటికి రావాలంటే నువ్వు టీవీలో ఉన్న సినిమాలు పిచ్చి పిచ్చిగా చూసేయాలి.
అంటే నాలో హీరో అయ్యే లక్షణాలు ఉన్నాయంటావా?
ఏంటి బావా అలా మాట్లాడుతున్నావు? హీరో అవ్వాలంటే నువ్వే అవ్వాలి.
ఏమండి, అయితే టీవీ ఆన్ చేయమంటారా?
ఆన్ చేయవే, ఇప్పుడు నేను చూస్తాను. నన్ను ఫాలో అవుతూ మీరు ఫాలో అవ్వండి.
బావని బాగానే పుట్టలేసే కదా.
భలే వేసావురా మీ బావని బుట్లో.
అది మనమంటే ఏమనుకున్నావు?
ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు జరిగిన కామెడీ స్కిట్స్ అన్ని చూసి బాగా ఎంజాయ్ చేశారు కదా, బాగా నవ్వుకున్నారు కదా. సో ఇదండి కామెడీ కాజా.
నీ కాజా ఇక ఇక పక పక.
ఇక ఇక పక పక. సో మరిన్ని కామెడీ స్కిట్స్ తో మళ్ళీ మీ ముందుంటాం. This is signing off Rakesh.
And this is Sunitha.
నవ్వు నవ్వు నవ్వించే, నవ్వుల పువ్వులు పూయించే, నవ్వు నవ్వు నవ్వించే, నవ్వుల పువ్వులు పూయించే. ఆజా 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 ఆజా, మీదే COMEDY కాజా. ఆజా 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 ఆజా, మీదే COMEDY కాజా.